నా ఫేవరెట్ మిఠాయి ఇది.
నువ్వు తినేసావుగా రమీనా?
తినలే నేను ఒక్కటి కూడా.
నువ్వు అది తిన్నావుగా.
ఏం తినలేదు. రెండు.
రాజులకు రాజు మెస్సయ్యా.
చలి పుడుతుంది. చలి చలి చలి.
Welcome to our live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? రెండు నిమిషాలు తీసేస్తారు ఇది. ఏం రావట్లేదు ఏమి? కొనుక్కొని చేస్తే రాదేంది?
ఒక్కసారి ఉన్న ఖాళీ కొట్టలేదు.
నేను వదలను. ఒకసారి ఖాళీ వదలాలి ఎందుకు?
అది నాకు ఇష్టం లేదు.
ఏందది? ఏంద్రే?
మేము పిల్లలప్పుడు పండగ అంటే అట్లా చేసుకునేవాళ్ళం అంటే స్వాతి, మస్తు మజా వచ్చేది.
నేనేం చేయట్లేదు, ఆగరా రే రే ఆగరా. ఒకటి నీ టీ షర్ట్స్ పని వేడుకుండవే కుర్రాడివి.
వేరు కాదు.
ఇది వేసుకోవటం వల్ల వేడిగా ఉంది తెలుసా?
గరం సూట్ కదరా అటు. ఒకళ్ళు వచ్చి వెళ్ళిపోయారు ఎవరు. రెండు నిమిషాలు అవుతుంది రావట్లేదు. ఇలా సెలవు రారా? అందరు చర్చిల్లో ఉంటారు.
కోటి ఇక్కడ వంద రూపాయలు అయినాయి. వంద అయినాయి, ఎంత అయినాయిరా? కిतना हुआ दुकान में?
One ten.
One ten okay.
One ten నిన్న ముప్పై రూపాయలు,
One forty.
ఇవాళ ఫిఫ్టీ.
ఏంది పొద్దున నిన్న నిన్నటి నుంచి ఒకళ్ళు ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారు కానీ రావట్లేదు.
One eighty.
హ్యాపీ మెరీ క్రిస్మస్ అన్నయ్య అండ్ స్వాతి గారు, లైవ్లోకి వచ్చినందుకు thank you. Lakshmi బాగున్నారా? First like bro, thank you. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి అయ్యా. అందరికీ హ్యాపీ క్రిస్మస్. జరుపుకునే వాళ్ళకి హ్యాపీ క్రిస్మస్, లేని వారికి హ్యాపీ హాలిడే. కామెంట్ చేయండి, లైక్ చేయండి స్క్రీన్ పైన.
ఏందిరా అంత?
రాజులకు రాజు. సిక్స్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం. లైవ్కి కొంచెం జోష్ కావాలంటే లైక్స్ కావాలి ఆన్ కామెంట్స్.
చెప్పురా.
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
మీరా మనం పడుకుందాం.
రుక్స్ ఏది? రుక్సు తిన్నారా లక్ష్మి? బాగున్నారా? ఒకప్పుడు పదకొండు వందలు పదిహేను వందలు కామెంట్లు వచ్చాయి, యాభై అరవై వస్తున్నాయి స్వాతి. అంత నువ్వే చేసింది లైవ్ పెట్టుకుంటా. ఏం పర్లేదు, వస్తాయి వస్తాయి, తప్పక వస్తాయి.
మమ్మీ టీవీ బంద్ చేసి రైట్.
ఏం అర్థమవుతుంది రోమినా?
ఫైవ్ బస్ गिनती करती हूँ.
ఏం తింటుందా మేడ కూర్చుని పిల్ల?
One two three four
five.
five six seven eight
ఎన్నెన్నో
nine
జన్మల బంధం నీది నాది.
ten. ఆపేసి రేపు తగులుతీ ఇప్పుడు నీకు. ఆపేసి.
తొందరగా. పప్ప ఏం చెప్పడు, నువ్వు వెళ్ళి ఆపేసిరా ఫస్ట్గా.
ఎన్నటికీ మాయని మమత.
ఫస్ట్ ఆఫ్ ఆల్ స్విచ్ బంద్.
ఎందుకమ్మా పనుకోమ్మా ఆల్రెడీ ఏంది సాయంత్రం చూద్దారా టీవీ?
రేపా రేపు స్కూల్ లేదు, టెన్ డేస్ पंद्रह बीस दिन तक స్కూల్ नहीं है. ఏం మరి సెలవుకి ఏం మెసేజ్ రాలా మరి వాళ్ళకి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేసి లైక్ ఇవ్వండి అయ్యా బాబు.
ఆపేసిరా ఫాస్ట్గా.
జమ్మూ నుంచి లైవ్ చేస్తున్నాం, చిన్న కామెంట్ పెట్టండి ఎక్కడి నుంచో. అందరికీ హ్యాపీ క్రిస్మస్. కలహిక
ఇట్లా లాస్ట్కి రా రమ్మి.
నా పక్కన ఆపిల్ రోజు పనుకునేది నా పక్కన.
ఎటు వస్తున్నా?
My daughter is mine.
ఎవరి దగ్గర బుడ్డి?
ఎవరి దగ్గర రాదు.
ఫస్ట్ పటాపట్ రావాలి ఎవరి దగ్గరకు.
ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలో తెలియదు.
ఎవరికి
ఊపుంది, ఊపేస్తానికి ఏమన్నా ఊపి రావట్లేదు.
పో రాకపోతే పో. రా బుడ్డి. రా ఇటు రా.
ఏం చెప్తా?
ఒకసారి మ్యూట్లో పెట్టు.
ఆ,
వచ్చింది.
నువ్వా?
నువ్వే పిల్లలట బెదిరిస్తా ఉంటావు.
ఫోన్ ఇటు.
బాబా
ఫోన్ దూరం మళ్ళీ ఫోన్ తీసుకొని
నీకు అందుకు ఇడు
నేను దూరకాల ఉన్నా.
కామెంట్ చేయరా అయ్యా.
బుడ్డి.
తాకడి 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 జిమ్ తాకిడి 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 జిమ్ తాకి తాకిడి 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 జిమ్. కన్నులతో చూసేది గురువా కనులకు సొంతమౌనా. ఈ లైవ్ చేసే బదులు ఇంటికాడ వాళ్ళతో ఫోన్ మాట్లాడుకుంటే బాగుండిద్దాము.
యా,
మోనికా ఏరే ఎవడు
కట్టు చేత్తో కట్టు.
పట్టుకో, ఏడ పట్టుకో.
అది నా కొడుక నాయ కొరికి నాయళ్ళు కొరికిస్తావారా
దే పెట్టేసి మీ అమ్మతో మాట్లాడు అరవకుండా.
మమతట.
బాగున్నది వెళ్ళిద్ది. టుడి లేచి స్విచ్ ఆపి.
బాయ్. రజియా అనుకుంటా. ఆహా, బేబీ మిస్టర్ పర్ఫెక్ట్. ఎందుకు మీసాలు దూతున్నావు, లైవ్ చేస్తున్నావు, బెదిరిస్తున్నావా? లేదు లేదన్నా, జస్ట్ మీసాలు దూవుతాం కాదు, ఎప్పుడో పెంచారన్న కొంచెం. బేబీ మిస్టర్ పర్ఫెక్ట్, ఎందుకు మీసాలు దువ్వుతున్నావు, లైవ్ చేస్తున్నావా, బెదిరిస్తున్నావా? లేదన్నా, అలా అనుకోవద్దు. చాలా సున్నిత మనస్క మనస్కుడు నేను. Like done bro, thank you bro. ఎక్కడి నుంచి మాట్లాడే వాళ్ళే లేరు బ్రో, లైవ్కి ఎవరు రారు మా లైవ్కి. ఇక ఖాళీ ఏం చేసేది, మీసాల మీద చెయ్యి వెళ్తుందట. ఎక్కడి నుంచి బ్రో?
నీ ముక్కు మీద కొంచెం కొంచెం తగ్గాల పిల్ల, కోపం కొంచెం తగ్గాల పిల్ల.
కొంచెం కోపం తగ్గ. ఎక్కడి నుంచానా? బాయ్ మల్కీ మీసాలు దువ్వుతు దువ్వకు, మాకు ఎలాగో ఉంది.
అలాగే ఉండి పక్కకెళ్ళు.
మీసాలు దువ్వటం అంటే అన్న, నా ప్రొఫెషన్ కొంచెం మిలిటరీకి సంబంధించింది, అందుకే మీసాలు పెంచుకుంటున్నానన్న, అందుకే అంటున్నా అన్న. సారీ అన్న మీకు నచ్చకపోతే. ప్రేక్షక దేవుళ్ళే మన దేవుళ్ళే, లైవ్కి వచ్చిన వాళ్ళే. ఎలాగో ఉందంట. ఓకే అన్న, సారీ అన్న. Okay okay bro. ఎక్కడి నుంచి చెప్పలేదు అన్న. తిన్నారా? తినేసాం. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇవాళ క్రిస్మస్ కదా, స్పెషల్ టూ ఫ్లేవర్స్.
లా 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 లా. లా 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 లా. Okay bro, bye. Thank you brother. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ జిన్ జిన్, hi hi, where are you from Jin Jin? Yes, subscribe చేసుకో మిస్టర్ పర్ఫెక్ట్. ఎక్కడి నుంచో చెప్పలేదు, తిన్నావో లేదో చెప్పలేదు.
Mister Perfect.
Mister Perfect, Mister Perfect.
Perfect perfect.
Jin Jin, hello Jin Jin.
చూస్తున్నా ఎందుకు?
అందుకోట.
నా బ్లాంకెట్ ఎందుకు లాగుతున్నా పడుకుంటుంటే?
పాప నీ మీద ఎలాగతో నా దగ్గర రావట్లేదు పాప. ఎప్పుడు వెళ్ళకూడదు మీ దగ్గరికి మరి. ఏరా జిన్ జిన్?
ఆడ పేరు కూడా ఎందుకు పెట్టా?
అబ్బో ఏ చల్లగా ఉంది. ఓ my God. ఏయ్ నో, ఇక లైట్ ఆపేరా. టీవీ కూడా ఆపేసి నిద్రపోదాం.
లైఫ్.
లైవ్ ఆపేస్తలే. ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారు, మేము కామెంట్ చేయట్లేదు bye. Mister Perfect, Mister Perfect.